వెల్కమ్ టు టీబీసీ న్యూస్ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ వేడుకలు భారత రాష్ట్ర సమితి జిల్లా కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు కార్యాలయంలో మాజీ మంత్రి పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డి జాతీయ పతాకం ఎగురవేశారు అంతకంటే ముందు అమరవీరుల స్థూపం వద్ద నివాళులు అర్పించారు మహబూబ్ జిల్లా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు రాష్ట్రం అంతటా పండుగ వాతావరణంలో టీఆర్ఎస్ రేఖలందరూ కూడా అన్ని మండల హెడ్ క్వార్టర్లు జిల్లా హెడ్ క్వార్టర్లు కూడా జెండా కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతూ ఉంది నిజానికి తెలంగాణ ప్రజలందరికీ ఒక గొప్ప పండుగ దినం మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించడం అందరి పోరాట పటిమతో ముఖ్యంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కేసీఆర్ గారు తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది తెలంగాణ ప్రజల ఎన్నో సంవత్సరాల ఆకాంక్ష నెరవేరడం జరిగింది సాధించుకున్న తెలంగాణను అందరు ఆశించిన కూడా ఎక్కువగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి చేయడం జరిగింది పది సంవత్సరాలు తెలంగాణ దేశంలో ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది వారు దురదృష్టవశాత్తు మళ్ళీ వేరే వారి చేతులు ఇది పడడం మళ్ళీ పది సంవత్సరాలు పోవడం జరిగింది రాష్ట్రం ప్రజలందరికీ అర్థమైంది కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ ఎట్లా అభివృద్ధి జరిగిండే మరి ఇప్పుడు పరిస్థితి ఏందని అందరికీ అర్థమవుతా ఉంది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి చేసుకుందామా మనందరం బాగుపడదాం దిశగా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి మరి ఇప్పుడైతే ఉన్న ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మోసం చేసి మాయమాటలు చెప్పి మద్దతు పెట్టి ఓట్ నేయించుకొని మరి వాళ్ళ ఆ ఒక్క పని కూడా మరి వాళ్ళైతే ఇచ్చిన హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఎన్నో రకాల ఇబ్బందులు గురిచేస్తా ఉన్నాం ముఖ్యంగా ఇప్పుడు చూస్తూ ఉన్నాం రాష్టం అంతా కూడా వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతులందరూ కూడా బ్రహ్మాండంగా కొనుగోలు చేయడం రైతులకు పంట కొనుగోలు చేయడం రైతులకు రైతు బంధు ఇవ్వడం రైతులు ఎవరు చనిపోతే రైతు బీమా కారకును ఏర్పాటు చేసి రైతులు ఆదుకోవడం జరిగింది మరి ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ పోయినాయి ఇప్పుడు చూసి ఎక్కడికక్కడ కళ్లాల్లో రైతులు నెలలు తరబడి ఒడ్డు పోసుకొని పడిగాపులు కాస్తా ఉన్నారు వర్షాలకు అవన్నీ మొలకలు ఇస్తా ఉన్నాయి పట్టించుకునే నాదులు లేదు దిప్పలేము రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరుగుతా ఉంది రైతు బీమా కూడా ప్రీమియం కట్టగా రైతు బీమా రావట్లేదు మరి రైతు బంధు ఇన్ని రోజుల్లో రైతు బంధు కూడా పూర్తిగా ఎవరికి ఇవ్వట్లేదు రకంగా ఒక ఉదాహరణ చెప్తాను రైతుల గురించి అట్లా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు మరి ప్రజలంతా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రావాలి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలనే దిశగా అలా ఉన్నారు మరి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను వచ్చే ఏదికైనా సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీ కావచ్చు ఎప్పటికీ ఏ అయినా ప్రజలందరూ సిద్ధంగా ప్రభుత్వానికి బోధ్యపరచంగా అందరూ కోరుతా ఉన్నాను మరొకసారి ఈ సందర్భంగా మహబూబ్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా தெலங்கானா ஆயுர்வாவது சந்தர்ப்ப சபாகாஷ்